Hi hello welcome to Star News Telugu. Telangana ప్రభుత్వం పేదవాళ్లకి సొంతింటి కల సాకారం కోసం ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకం ఆశించినంత వేగంగా ముందుకు సాగడం లేదు. ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఇతర కారణాల వల్ల చాలా మంది లబ్ధిదారులు గడువు ముగిసినా కూడా ఇంకా ఇంటి నిర్మాణం అయితే చేపట్టడం లేదు. ఈ క్రమంలో తాజాగా అధికారులు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కీలక అలర్ట్ కూడా జారీ చేశారు. ఇంటి నిర్మాణం ప్రారంభించని వాళ్లకు మరొక నెల రోజుల సమయం కూడా ఇచ్చారు. ఆ తర్వాత కూడా ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే వాటన్నింటిని కూడా రద్దు చేసి కొత్త వాళ్లకు అవకాశం కల్పిస్తామని కూడా అన్నారు. ఇక ఆ వివరాలన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం నల్గొండ జిల్లాలో మొదటి విడతలో పైలట్ గ్రామాలకు ఎంపిక చేసిన వాళ్లకు ధృవపత్రాలను కూడా అందజేసింది. వాళ్ళంతా కూడా ప్రస్తుతం ఇంటి నిర్మాణ పనుల్లో బిజీగానే ఉన్నారు. అయితే Indiramma Illu రెండో విడతలో జిల్లా వ్యాప్తంగా అర్హులైన వేల మందికి కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలు కూడా అందించారు. నిబంధనల ప్రకారం ప్రొసీడింగ్ కాపీలు అందుకున్న లబ్ధిదారులు నలభై రోజుల్లోగా ఇంటి నిర్మాణం అయితే ప్రారంభించాలి. అలా చేయకుంటే వారిని తప్పించి అర్హులైన ఆసక్తి ఉన్న కొత్త వారికి అయితే అవకాశం కల్పిస్తారు. నల్గొండ జిల్లాలో రెండు విడతలలో కలిపి ఎనిమిది వేల పైగా ఇళ్లు మంజూరయ్యాయి. వీటిల్లో రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది ఇళ్ల నిర్మాణం ఇంకా ప్రారంభం కాలేదు. అయితే అధికారులు ఇలాంటి లబ్ధిదారుల వివరాల సేకరణ ఇంకా కూడా ప్రారంభించలేదు. దీంతోనే అర్హుల జాబితాలో తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెలలు గడిచినా కూడా ఇంకా చాలా మంది ఇంటి నిర్మాణం ప్రారంభించలేదని వాళ్ళకి రద్దు చేసి తమకు అవకాశం కల్పించాలని కూడా కోరుతున్నారు. అయితే నల్గొండ జిల్లాలో రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో భాగంగా అర్హులను ఎంపిక చేసి వారికి కూడా ప్రొసీడింగ్ కాపీలను అందజేసి ఇప్పటికే డెబ్బై రోజులైతే అవుతుంది. అయినా కూడా వీరిలో చాలా మంది ఇంకా ఇంటి నిర్మాణం అయితే ప్రారంభించలేదు. అలాంటి వాళ్ళకి సంబంధించిన వివరాలను కూడా గ్రామీణ ప్రాంతాలలో అయితే గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఇక మున్సిపాలిటీలో అయితే వార్డు అధికారులు సేకరించి గృహ నిర్మాణ శాఖ అధికారులకు ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అలా ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన తర్వాత వాళ్ళని తొలగించి ఆ స్థానంలో అర్హులైన మరొకరికి అవకాశం కూడా కల్పిస్తారు. అయితే అధికారులు ఇంటి నిర్మాణం ప్రారంభించని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి తాము ఇంటిని తిరస్కరిస్తున్నట్టుగా కూడా సంతకం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మరి అయితే జిల్లాలోని పలువురు లబ్ధిదారులు సంతకం పెట్టేందుకు కూడా నిరాకరిస్తున్నారు. దీంతో వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించడానికి అవకాశం కూడా లేకుండా పోతుంది. ఇదంతా ఇలా ఉంటే ఇక ఈ క్రమంలో హౌసింగ్ పీడీ మాట్లాడుతూ ప్రొసీడింగ్ కాపీలు అందుకున్న అర్హులు నలభై రోజుల్లో ఇంటి నిర్మాణం అయితే ప్రారంభించాలి, లేదంటే అది తిరస్కరణకు గురయ్యే అవకాశం కూడా ఉంది. ఇల్లు పొందిన వారిలో కొందరు నిర్మాణానికి కూడా ముందుకు రావడం లేదు. అలాంటి వారి వివరాలను కూడా ఎంపీడీఓల వద్ద నుంచి రావాల్సి ఉంది. అలాంటి లబ్ధిదారులకు కూడా ఈ నెల వరకు అవకాశం కల్పిస్తున్నాం. ఆ తర్వాత వారిని తిరస్కరించి కొత్త వాళ్లకు అవకాశం కల్పిస్తామని కూడా తెలిపారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.